METRO UDAYAM News కి స్వాగతం. మామునూరు ఎయిర్పోర్టుకు కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం భూ కేటాయింపు కోసం 205 కోట్ల నిధులు విడుదల చేయడం హర్షించదగ్గ విషయమని సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డిల చిత్రపటాలకు కాంగ్రెస్ సీనియర్ నాయకులు హన్మకొండ మాజీ జెడ్పీటీసీ గంటా నరేందర్ రెడ్డి పాలాభిషేకం చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నరేందర్ మాట్లాడారు. ఆనాడు దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఎయిర్పోర్టు అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశారని, మళ్లీ ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, విమానయాన శాఖ మాత్యులు రామ్మూర్తి నాయుడు కలిసి ప్రత్యేకంగా విన్నవించారని, సంవత్సరంలోపు మామునూరు ఎయిర్పోర్టు పనులు పూర్తి చేయాలని, మరో 2 సంవత్సరాల్లోపు బోయింగ్ విమానాలు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని గంటా నరేందర్ రెడ్డి అన్నారు.
కృషికి ఫలితాలు వస్తున్నాయి కాబట్టి ఈ యొక్క ప్రాంతంలో వరంగల్ మామునూరు ఎయిర్పోర్టు డెవలప్ కాబోతుందని సంతోషంతో ఇక్కడ ప్రజానీకం అంతా ఈరోజు పండుగ చేసుకున్నారు. నవంబర్ నెలలో రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని కలిసి ఈ యొక్క వరంగల్ మామునూరు ఎయిర్పోర్ట్ను త్వరితగతంగా డెవలప్ చేయాలి, ఉడాన్ దాంట్లో కూడా పెట్టాలని కోరినారు. ఉడాన్ కార్యక్రమంలో గతంలో రాష్ట్ర ప్రభుత్వం అడగలేదు కాబట్టి పెట్టలేదు. ఈసారి రేవంత్ రెడ్డి గారు అడగడం వల్ల ఉడాన్ కార్యక్రమంలో వరంగల్ మామునూరు ఎయిర్పోర్ట్ చేకూర్చి ఈ యొక్క ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాకి రామ్మోహన్ నాయుడు గారు లెటర్ రాయడం జరిగింది. ఈ యొక్క వరంగల్ మామునూరును త్వరితగతంగా ప్రగతి పథంలో తీసుకురావాలి, ఆపరేషన్లో తీసుకురావాలి, ఏడాది లోపలనే విమానాలు ఎగరేయాలనే విధంగా కృషి చేయాలన్నారు. ఎందుకంటే బోయింగ్ విమానాలు తిరగడానికి కాస్త సమయం, 2 సంవత్సరాల పైన సమయం పడుతుంది. ఈ లోపల ఉడాన్ విమానాలు కనుక మొదలైతే చిన్న విమానాలు వరంగల్ నగరంలో ఏడాది లోపే స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా సుదినం. ఎందుకంటే అనేక సంవత్సరాలుగా ఈ పోరాటం నడుస్తూ ఉంది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు వచ్చి ఇక్కడ సర్వే చేసి వరంగల్ ఎయిర్పోర్ట్ని అభివృద్ధి చేసినారు, ఈ యొక్క మంజూరు చేసినారు. మంజూరు చేసిన తర్వాత ఈ యొక్క చుట్టుపక్కల ల్యాండ్ తీసుకొని కాంపెన్సేషన్ స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాలి కాబట్టి దాంట్లో తాత్సారం జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు 205 కోట్ల రూపాయలు కేటాయించి ఈ యొక్క త్వరితగతిన ల్యాండ్ అక్విజిషన్ ఏదైతుందో పూర్తి చేయాలి. ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేస్తే రేపు మన చింతలపల్లిలో ఉన్నటువంటి టెక్స్టైల్ మిల్లు ద్వారా ఈ యొక్క వస్త్ర పరిశ్రమ ఎగుమతి కావాలి, సౌత్ కొరియాలకు ఎగుమతి కావాలంటే వాళ్ళు ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అడుగుతూ ఉన్నారు. కాబట్టి రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే, ఈ యొక్క పారిశ్రామిక రకంగా పెరగాలంటే, విద్యాపరంగా అన్ని రంగాలుగా ఉన్నటువంటి వరంగల్ పూర్వ వైభవం రావాలి, ఆ కాకతీయ రాజుల వైభవం రావాలంటే ఈ యొక్క వరంగల్ మామునూరు ఎయిర్పోర్ట్ త్వరితగతిన పూర్తయితే తప్పకుండా వస్తుందని ఆశిస్తున్నాం. ఆనాడు 10,000 మంది కార్మికులతోటి పనిచేసే ఆజంజాహి మిల్లు ఉండేది. ఈరోజు అక్కడ టెక్స్టైల్ మిల్లు కనుక మొదలైతే ఆ రకంగా ఉపాధి అవకాశాలు ఉంటాయి, IT కూడా డెవలప్మెంట్ అవుతుంది. వరంగల్ సిటీకి దగ్గర, హైదరాబాద్ దగ్గరే ఉంది కాబట్టి తెలంగాణలో పెద్ద 12 లక్షల కోట్ల లక్షల జనాభాతో ఉన్నటువంటి వరంగల్ అభివృద్ధి చెందితే తెలంగాణ, యావత్ తెలంగాణ అభివృద్ధి చెందుతుందని భావిస్తున్నాం. ఈ యొక్క పురాతనమైన వరంగల్ ఎయిర్పోర్టు ఈరోజు వైభవంగా ఈ యొక్క వస్తుందని ఆశిస్తున్నాం.